అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో మన అమ్మ నాన్నకు, ఆ ఆస్తులన్నీ కూడా మన పేరు మీదకి వచ్చిన దాకానే మనము వాళ్ళకు ప్రేమ చూపెడతా ఉన్నాము, మంచిగా టైంకు బో పెడతా ఉన్నాము, ప్రతిదీ కూడా చూసుకుంటా ఉన్నాం. కానీ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ పేరు మీద నుంచి మన పేరు మీదకి చేపిస్తా ఉన్నారో, వాళ్ళ పేరు నుంచి నా కొడుకే కదా నా బిడ్డనే కదా అని చెప్పి వాళ్ళు మంచిగా గుడ్డిగా నమ్మి ప్రేమతోని వాళ్ళ ఆస్తులన్నీ కూడా కొడుకుల పేరు మీద బిడ్డల పేరు మీద చేసేసరికి తీరా చూస్తే వాళ్ళని బయటికి పంపించేస్తా ఉన్నారు. వాళ్ళకి సమయానికి బోవ పెట్టట్లేదు, సమయానికి వాళ్ళని గుర్తించట్లేదు. వాళ్ళకు తల్లి తండ్రి అంటే తల్లిదండ్రులు దైవంతో సమానం అని చెప్పేసి మాట్లాడుకున్న ఈ సమాజంలో తల్లిదండ్రుల ఆస్తులు మనకు రాగానే తల్లిదండ్రులు చాలా మందికి బరువు అయిపోతా ఉన్నారు. సో ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం కాస్త అండగా ఉండాలి. సరే, కన్న కొడుకులు పక్కన పెట్టినా కూడా మనకంటూ ఓ ప్రభుత్వం ఉన్నది, మనకంటూ ఒక రాష్ట్రం ఉన్నది కాబట్టి దయచేసి వాళ్ళకు అండగా ఉండండి. వృద్ధులందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఏదైతే మాట ఉందో దాని ప్రకారం వేయండి. దాన్ని ఏదైతే నాలుగు వేల రూపాయలు వేస్తే వాళ్ళు దేనికో ఒక దానికి వాడుకుంటారు. వాళ్ళకి ఇంకొకరు ఒక రూపాయి ఇయ్యరు. వాళ్ళకు పని చేసుకుందామంటే పైసలు రావు, ఎక్కడి నుంచి కూడా వాళ్ళకు ఉండదు, ఇంకొక సోర్స్ లేదు వాళ్ళకు. కాబట్టి ఆ పింఛన్ డబ్బులే మీరు సమయానికి ఇస్తే, మీరు చెప్పినట్టుగానే నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తే అంతకు మించిన సంతోష సంతోషం ఏమి ఉండదు వాళ్ళకు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి, అధికారులకు చెప్పండి, అల్టిమేటం తీసుకురండి, దీనిపైన ఒక సీరియస్గా వాళ్ళందరికీ వార్నింగ్ ఇవ్వండి. దయచేసి ఇప్పటికైనా నాలుగు వేల రూపాయలని పెంచే ప్రయత్నం చేయండి, ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది పింఛనర్లు కూడా ఆసరా పింఛన్ తీసుకున్నటువంటి వృద్ధులు కానీ, లేకపోతే ఇంకా వేరే వ్యక్తులు కానీ, వికలాంగులు కానీ అందరూ కూడా చాలా మంది. ఇక వికలాంగుల గురించి అయితే వాళ్ళకి ఆరు వేల రూపాయలు చేస్తామన్నారు. మరి వాళ్ళ గురించి లేదు, వీళ్ళ గురించి లేదు. అంటే మాటలు చెప్పారు, తర్వాత చేతలలో మాత్రం ఏమీ కూడా చూపించట్లేదు.